Hi friends, welcome back Sri Mahalaxmi sarees. And lucky draw గురించి చెప్తానే ఉన్నాను కదా, రోజు లైవ్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా.
చూపియండి ఏమన్నా ఉన్నాయా ఇంకా ఫ్యాన్సీ శారీస్ చూపియండి. అక్కడివి అవి చూపించలేదు కదా, చూపించలే అవి. హలో అండి. అండ్ ఇవాళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఇలాగే మెసేజ్ పెట్టేసేయండి మేడం. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి మేము ఇచ్చేస్తాం అనమాట. చూడండి, ఈ శారీ ఎవరికైతే కావాలో వాళ్ళు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేసి. అండ్ శారీ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, ఓకేనా? అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ వచ్చేసి ఉండండి మేడం ప్రతి ఒక్కరు కూడా. అండ్ శారీ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. ఇంకెంత ఎన్ని నెలలు ఉందిరా? ఎన్ని వారాలు ఉంది? అదొకటే ఇంకా 3 వారాలు ఉంది. మొన్న పండుగ వారం రాలేదు, మొన్న పండుగ వారం రాలేదు. Thank you madam, first like వచ్చిందా? Thank you, thank you madam, first like చేసినందుకు చాలా thank you. Varalakshmi saris. Tiffin అయిందా మేడం?
షాప్ ఓపెన్ చేసిరా మూసే ఉందా? అయిందక్క టిఫిన్? టిఫిన్ అయింది, పోవాలి. ఓపెన్ పోయినా స్టాక్ నిన్న మొన్న? చెప్పాక. Okay okay. And thank you ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేస్తున్నాను, కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రానట్టుంది. అండ్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు కూడా దాని గురించి డీటెయిల్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రం మా మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. దానికి వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. లక్కీ డ్రా శారీ మాత్రం సూపర్గా ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి మేడం, ఓకేనా? అండ్ దాని గురించి లక్కీ డ్రా గురించి డీటెయిల్స్ కావాలన్న వాళ్ళు మాత్రం మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. డైరెక్ట్ శారీతో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి మేడం, ఓకేనా? లైక్ నెంబర్ 2 ఎక్కడి నుంచి మేడం? లైక్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి మేడం, ఓకేనా? నేను ఏ చీరలు చూసినా నచ్చట్లేదు, ఇవి మాత్రమే మాకు ఆన్లైన్లో అదైపోతున్నాయి అన్నమాట. మొత్తం చూపించి చూపించి మాకే అదైపోతుంది saris. Like number 3 please like చేసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో మాత్రం పెట్టండి మేడం, మర్చిపోకుండా. ఎందుకంటే నాకు ఎక్కడి నుంచి వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది లైవ్ అనేది తెలుస్తుంది కాబట్టి. హాయ్ అండి. Like number 4, thank you అండి ప్రతి ఒక్కరు లైక్ చేస్తున్నందుకు. అండ్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి మేడం, చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. అండ్ ఈ శారీని వచ్చేసి మేము తెలుగు ఉగాది రోజున లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. Like number 2, thank you, thank you. అయిందా మేడం టిఫిన్ అయిందా మేడం? లైక్ నెంబర్ 2 టిఫిన్ అయిందా, భోజనం అయిందా? రెండు అయినాయా? ప్రతి ఒక్కరూ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి మేడం. లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి.
ఇవే చూపిద్దామా, వేరేవి చూపిద్దామా? 2 కంప్లీట్ తొందరగా, ఇంత ఫాస్ట్గా 2 కంప్లీట్ ఇంత ఫాస్ట్గా అప్పుడే. అండ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. కుప్పడం శారీస్ పోయినా మరి చూపించలే కదా లైవ్లో ఎప్పుడు. అండ్ ఇవాళ వచ్చేసి కుప్పడం శారీస్ చూపిస్తాను. అండ్ మన సిగ్నేచర్ శారీస్ వచ్చేసి 350 శారీస్ ఇంకా న్యూ స్టాక్ అయితే రాలేదు, అందుకే చూపించట్లేదు. ఇంకొక 100 పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ శారీస్ చూపించడం అయిపోయిన తర్వాత అవి చూపిస్తాను, ఓకేనా? అండ్ ఇవాళ వచ్చేసి కుప్పడం శారీస్ అండి, ప్యూర్ కుప్పడం హ్యాండ్లూమ్ పట్టు అన్నమాట. 3 మెంబర్స్ లైవ్ చూస్తే నేను ఎవరికి చూపించాలండి చెప్పండి? ప్లీజ్ లైవ్కి వచ్చేసేయండి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి, హ్యాండ్లూమ్ పట్టు. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, ఓకేనా madam? And me friends and family members అందరికీ షేర్ చేస్తూ ఉండండి ప్రతి ఒక్కరికి కూడా వీడియోని, ఓకేనా? ఇవాళ కూడా డల్ అయిపోయేటట్టుంది లైవ్, ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తలేరు లైవ్కి? రోజు చూపిస్తున్నానా? ఓకే, ఎంతమంది అని ఉండేది, నా పని నేను చేస్తాను అంతే. ప్యూర్ కుప్పడం శారీస్ అండి. కావాలనుకునే వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి madam. Pure quality hand made, machine కాదు, హ్యాండ్తో చేసింది అనమాట శారీ వచ్చేసి, ఓకేనా? అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టేసేయండి, ఓకేనా మేడం? అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి dark Rama green and red colour combination అనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి.
బందేనా? బాయ్. ఎన్ని గంటలకు వస్తాం మళ్ళీ? కరెక్ట్ 1:30కి పెడతాను. వచ్చి ఓకే ఓకే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట. కలర్ కాంబినేషన్ మాత్రం dark Rama green and maroon colour blouse అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఉండండి మేడం. అందరూ ఎక్కడ పోయిరండి మేడం వాళ్ళు, ప్రతి ఒక్కరు లైవ్కి వచ్చేసేయండి మేడం. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, కుప్పడం పట్టు. ఓకేనా? ఎవరికి నచ్చితే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి మేడం. కాస్ట్ లైవ్లో మాత్రం చెప్పండి మేడం, ఓకేనా? ప్యూర్ కుప్పడం పట్టు. అండ్ ప్రతి ఒక్కరు కూడా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. అసలు నేను ఈ శారీస్ లైవ్ పెడతా అంటే ఈ చీరనే కట్టుకొని వచ్చి పెట్టేదాన్ని మేడం, కానీ నేను అనుకోలేదు. ఇప్పటికిప్పుడు అనుకొని డెసిషన్ తీసుకున్నాను. అండ్ ఇవన్నీ వచ్చేసి 50% ఆఫర్లో వచ్చేసాయి మీకు, ఓకేనా? 50% ఆఫర్లో మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఒక 10-20 పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 50% ఆఫర్లో. ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ సీజన్స్ అవి వస్తున్నాయి కదా, ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసింది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, కంచి బార్డర్ ఇవి, ఓకేనా మేడం? 50% ఆఫర్లో మేడం. ఈ శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కానీ అది కానీ. కొంచెం కిందికి కనమ్మా, అది కనిపిస్తలేదు. అమ్ములు బ్లాగ్స్ కాస్ట్ మేడం. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి, ఓకేనా మేడం? ప్యూర్ హ్యాండ్లూమ్ చీరాల కుప్పడం పట్టు మేడం, ఓకేనా? 50% ఆఫర్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, ఇలాగే తీయండి. మంచి యాష్కు అండ్ సబ్బు కలర్ బార్డర్ అనమాట, ఓకేనా మేడం? చాలా బాగుంది. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కేసేయండి, ఎందుకంటే లైవ్ ఎప్పుడు పెట్టినా మీకు ఆటోమేటిక్గా మెసేజ్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మంచి orange colour and blue colour combination అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మేడం, చీరాల ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు. అండ్ మొత్తం వీవింగే మేడం, చూడండి, ఓకేనా? ఎవరు పెట్టారు? వాళ్ళు ఏమంటారు నేను అంటే క్లాత్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, అంతలేని అట్లా పెట్టాడు. ఓకేనా మేడం? కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. నెంబర్ పెట్టి అండ్ 50% ఆఫర్లో మేడం. ఓకేనా? రాదు, అది చూపించుకోవాలి ఒకసారి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది మేడం. కావాలనుకున్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. 50% ఆఫర్లో ఉంది మేడం. చెప్తాను, ఇంకొంతమంది వచ్చిన తర్వాత చెప్పేస్తాను లైవ్కి. ఓకేనా? ఇది వచ్చేసి మంచి నావీ బ్లూకి అండ్ ఆనంద బ్లూ కాంబినేషన్ అంటారు అనుకుంటా ఈ శారీ. అండ్ లక్ష బూటా తోటి వచ్చింది చూడండి. అండ్ కంచి బార్డర్, శారీ మొత్తం కూడా కంచి బార్డర్. ఓకేనా మేడం? బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా 50% ఆఫర్లో ఉన్నాయి కంచి బార్డర్ శారీస్. అండ్ ఇవాళ ఒక్కరోజే మేడం ఆఫర్ కూడా. ఎవరికైనా సరే మీకు ఒకవేళ ఈ క్లాత్ నచ్చకపోయినా నేను రిటర్న్ తీసేసుకుంటాను మేడం, అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఇంతకుముందు డైలీ వేర్ శారీస్ కూడా అలాగే చెప్పినా కదా, ఒక్క శారీ కూడా నాకు రిటర్న్ రాలేదు మేడం మళ్ళీ ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంది. అవి 350లో ఇచ్చిన శారీస్ మాత్రం చాలా బాగా నచ్చిర్రు, అందుకోసమని ఇది కూడా చెప్తున్నాను అన్నమాట. మీకు క్వాలిటీ కానీ శారీ కానీ నచ్చకపోతే నేను రిటర్న్ తీసేస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మేడం. ఓకేనా? చూడండి ఇదంతా జర్రీ వీవింగే వస్తుంది. And me friends and family members కి ప్రతి ఒక్కరికి రీల్ షేర్ చేస్తూ ఉండండి మేడం. మీరు లైవ్ లో చూడకపోతే మాత్రం నేను ఏం చేస్తాను మేడం, చూపించలేను కదా ఇంతసేపు అయినా. మీరందరు ఫాస్ట్ ఫాస్ట్ గా లైవ్కి వచ్చేస్తే మాత్రం చూపించగలను. సార్ షేర్ చేయము పెట్టిన దాంట్లో గ్రూప్ లో స్టేటస్ పెట్టినా చూడు. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. 50% ఆఫర్లో ఉన్నాయి. ఓకేనా? లక్ష బూటా మేడం శారీ నేమ్ ఇది, చాలా బాగుంటది. కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. చూపిస్తున్నా మేడం 50% ఆఫర్లో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఇవాళ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, కంచి బార్డర్, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ మేడం. ఓకేనా? అసలు నేను ఈ శారీ కట్టుకొని వచ్చి వీడియో చేసేవాడిని, లైవ్ చేసేవాడిని కానీ నేను అనుకోలేదన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు 50% ఆఫర్లో. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి.
Thank you madam. Please subscribe చేసినందుకు చాలా చాలా thank you, thank you madam. Marriage season లో మనం కొంచెం డిఫరెంట్ గా కనిపించాలి కదా. ఇప్పుడు వచ్చేది మొత్తం మ్యారేజ్ సీజనే కదా. క్వాలిటీ శారీ, పట్టు శారీ అంటే పట్టులాగే ఉండాలి మేడం. నార్మల్ గా ధర్మవరం పట్టులో ఇప్పుడు ఎన్ని ఇమిటేషన్స్ వచ్చినాయో అందరికీ తెలుసు. దాన్ని కట్టుకొని పట్టు చీర అంటారు, ఫ్యాన్సీ చీరను కట్టుకొని పట్టు చీర అంటారు. అలా కాకుండా ఇవి మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కొంచెం జూమ్ చేయాలని. ఓకే. అండ్ లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రీల్ షేర్ చేస్తూ ఉండండి. లైవ్ అనేది ఖచ్చితంగా షేర్ చేయండి మేడం, ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి మేడం. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట ఇవన్నీ కూడా. చూడండి పళ్ళు వచ్చేసి ఎలా ఉందో. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం. అండ్ దీంట్లో వచ్చేసి కలంకారీ పీసెస్ కూడా 3 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలంకారీలో పెన్ కలంకారీ వచ్చేసి చాలా బాగా, అసలు చాలా బాగా తెప్పించి మేము కంచి బార్డర్ వచ్చినాయి అనమాట అవి కూడా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఓకేనా మేడం? బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఇది వంకాయ blue colour sari, red colour border, 50% offer లో. Thank you madam. 6th like and 7th like. And me friends and family members కి, రిలేటివ్స్ కి అందరికి షేర్ చేస్తూ ఉండండి. జస్ట్ ఓన్లీ 1 డే ఆఫర్ అనమాట ఇది, 50% ఆఫర్. ఇవాళ లైవ్ కోసం మాత్రమే పెట్టినాం అనమాట. నాకు కాస్ట్ చెప్తే చూసే వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారని భయం అవుతుంది మేడం, అందుకే చెప్పట్లేదు. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం, అందులో చెప్పేసాను, ఓకేనా? భయపడతారు మేడం కాస్ట్ చెప్పేసరికి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కదా అందుకనేసి, ఓకేనా? నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేసి. మంచి చిలక గ్రీన్, చిలక పచ్చ కలర్ కి అండ్ డార్క్ గ్రీన్ కి మధ్యలో ఉంది అనమాట కాంబినేషన్. చూడండి బార్డర్ వచ్చేసి కంచి వివింగ్ బార్డర్ అండ్ పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటది, ఓకేనా? అండ్ బ్లౌజ్ వచ్చేసి plain pink blouse and with hands కి బార్డర్ మేడం. ఇది బ్లౌజ్ అనమాట. ఓకే మేడం, ఈ శారీస్ అన్ని కూడా నేను 7500 వరకు సేల్ చేసిన మా స్టోర్ లో. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక 10-20 పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు ఇవాళ మాత్రం 50% ఆఫర్లో ఇచ్చేస్తాను. 7500 అంటే అందులో 50% ఆఫర్ అనమాట. And free shipping madam, all over India free shipping ఉంటుంది.
అమౌంట్ చెప్పిన మేడం 50% ఆఫర్ అని, ఇంకేం చెప్పాలి నీకు తెలుసు కదా అక్క, మళ్ళీ తెలిసినాక అడుగుతావు, మళ్ళా వచ్చినప్పుడల్లా అదే. కానీ నచ్చిన వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేసేయండి మేడం, కాస్ట్ అనేది అక్కడ చెప్పేస్తాము. అండ్ మంచి ఆరెంజ్ కనకాంబరం కలర్ కాంబినేషన్ మేడం ఇది కూడా చాలా బాగుంది. అన్ని రేపమ్మా అన్ని చూపించింది వీడియో ఒకటి పూర్తిగా నన్ను ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ అండ్ పోచంపల్లి బార్డర్ కూడా వచ్చేస్తుంది మేడం. ఓకేనా? రేటే పెట్టామంటుంది ఇక్కడ, రేటే పెట్టమంటుంది. Yes madam, 3500 sari price అంతేకా వచ్చేస్తుంది 50% ఆఫర్లో. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మేడం. మీకు ఒకవేళ శారీ నచ్చకుండా మాత్రం నేను రిటర్న్ ఆప్షన్ ఇస్తాను మీకు ఖచ్చితంగా. అంత బాగుంటాయి అన్నమాట శారీస్. దీంట్లో వచ్చేసి ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్ లో ఉంటది మేడం, అందుకే రేట్ చెప్పడానికి కొంచెం అటు ఇటు అవుతున్నాను. ఓకేనా? కంచి బార్డర్ మొత్తం ఒకటి, ఇలా ఈ బార్డర్ వచ్చేసి ఇంకొకలా ఉంటది అనమాట, అలా అన్నమాట ఈ శారీస్ అన్ని. అందుకోసం అనేసి చెప్పడానికి కొంచెం వెనక ముందు అవుతున్నాను. కలంకారీ డిజైన్ 50% ఆఫర్ లో లేదు. ఉంది అని చెప్పిన నేను అంతే, 50% ఆఫర్ లో ఉందని చెప్పలేదు. అది మనకు ఆశ్చర్యమే ఉంటుంది పాపం మొత్తం. ప్యూర్ కుప్పడం హ్యాండ్లూమ్ పట్టు 50% ఆఫర్ పెట్టేసారా కింద బ్యాక్గ్రౌండ్ కింద పెట్టేసి చూడండి. Colour combination and Kanchi weaving border అన్నమాట. ఓకేనా? ఏంటి మేడం ఇవాళ ఎవరికి శారీస్ నచ్చట్లేదా ఏంటి? నేనే లైవ్ తప్పు టైంలో పెట్టినా. ఎస్ ఎస్ అవును సువర్ణక, 3500లో ఆఫ్. 3500లో ఆఫ్ కాదు, 7500లో ఆఫ్. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఓకేనా? అండ్ ప్రతి ఒక్కరు కూడా లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు శారీస్ నచ్చితే మాత్రం లైక్ చేసేయండి మేడం. ఓకేనా? కొనకున్నా పర్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకేనా? ఎందుకంటే మాకు ఆఫ్లైన్లో వెళ్ళిపోతానే ఉంటాయి శారీస్, మన ఆన్లైన్ కస్టమర్స్ కోసం అనేసి పెట్టిన అనమాట ఇవాళ. అండ్ ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్లో పెట్టేసేయండి. ఇది వచ్చేసి మంచి pink border and 10 inches border madam. ఇది కూడా చాలా బాగుంది. మంచి రాణి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అన్నమాట.
మేడం పట్టు చీర అంటే నా దృష్టిలో కట్టుకున్నప్పుడు అది ఎంత మెత్తగా ఉండాలి అంటే అసలు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేయాలన్నమాట శారీని. ఎప్పుడు ఇప్పేద్దామా ఈ బరువుని ఎప్పుడు దింపేసుకుందామా అన్నట్లు మాత్రం చీర ఉండకూడదు. పట్టు అంటే ఫస్ట్ మెయిన్ అదే మేడం, ఓకేనా? ఫస్ట్ పట్టు అంటే అంత క్వాలిటీగా అంత బాగుంటేనే అది పట్టు అంటారు. అది కట్టుకున్నామంటే ఎప్పుడు ఇప్పేద్దాం ఎప్పుడు ఇప్పేద్దాం అనుకుంటే మాత్రం అది క్వాలిటీ చీర కాదు. నేను చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు. క్వాలిటీ అంటే ఎంత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా మనకు డైలీ వేర్ శారీస్ కట్టుకున్నట్లే ఉండాలి. అందుకోసం అనేసి. నువ్వు పెట్టినవేమి? పెట్టినావా? అండ్ మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి మేడం, ఓకేనా? ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, కుప్పడం చీరాల పట్టు శారీస్ 50% ఆఫర్లో. నేను చాలా అమ్మిన ఈ శారీస్ అన్నీ కూడా. ఏది మీరు చెప్పండి, సువర్ణక చెప్పొచ్చు. వస్తలేరా ఈరోజు లైవ్కి? మేడం మీరు లైవ్ చూడకపోతే ఎలా మేడం? నేను ఎలా చూపించాలి శారీస్? కనీసం బాగున్నాయి బాగలేవు ఇంతసేపు మొత్తుకుంటున్నా కదా, ఒక చిన్న కామెంట్ పడేయొచ్చు కదా. చూస్తున్న వాళ్ళు ఒక చిన్న కామెంట్ పడేయండి, కొనకపోయినా సరే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటది కదా. మంచి పింక్ కలర్ కాంబినేషన్ మేడం, దాంట్లో కొంచెం లైట్గా పడుతుంది కలర్ కాంబినేషన్, కానీ సూపర్గా ఉంది మేడం ఈ కలర్ కాంబినేషన్ మాత్రం, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది 50% ఆఫర్లో. And Kanchi border 7 inches border madam, ఇది 10 ఇంచెస్ బార్డర్ కాదు, only 7 inches border. All over India courier అవైలబిలిటీలో ఉంది. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. బంద్ చేసి లైవ్ బంద్ చేసి తర్వాత పెడదాం, 1:30 తర్వాత. ఎంతేం టైం మేడం? ఏమనుకోకండి, కరెక్ట్ 1:30కి లైవ్కి వచ్చేస్తాను ఈరోజు. అప్పటి నుంచి స్టార్ట్ చేసిన అంటే 4 వరకు కంటిన్యూస్గా అన్ని పట్టు శారీసే చూపిస్తాను ఇవాళ. కరెక్ట్ 1:30కి వస్తాను మేడం, ఓకేనా? బాయ్ అండి అందరికీ. బంద్ చేసేయండి, అది కింద కట్ చేయి.